హాయ్ అండి. పల్లీ చెక్కని ఓ గట్టిగా సుత్తితో కొట్టుకునేలాగా కాకుండా చక్క మెత్తగా ఉండి పంటి కింద నలిగి స్మూత్గా తినడానికి వీలుగా ఉండేలాగా పాకం అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా తినడానికి వీలుగా అన్నమాట. 1 కేజీ పల్లీలు అయితే తీసుకున్నాను. దాన్ని బట్టి కొలతలు చెప్తానన్నమాట. Anyway, welcome back my channel Mars garden world. Video last వరకు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందుగా మనము వేరుశనగ పప్పులు ఇలాగా 1 కేజీ తీసుకున్నాము. మందపాటి బాండీ పెట్టుకొని తిప్పుకుంటూ చక్కగా బాగా బ్రౌన్ కలర్ మాడకుండా లోపల ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మీరు ఒక దిండు కవర్ ఉంటుంది కదా, పైన గలేబులు వేస్తుంటాం కదా, దానిలో ఇలా వేసేసుకొని పప్పుల్ని పొట్టు ఊడటానికి అనమాట. ఇలాగా చక్కగా మనం ప్రెస్ చేసి తీసే పని లేకుండా ఇలా చేశారంటే కవర్లో వేసి ఒక కవర్ కానీ లేకపోతే ఇలాంటి కాటన్ క్లాత్ కానీ ఇలా వేసి అలాగా నేల మీద ప్రెస్ చేస్తూ అదిమి కొడితే ఇలాగా మనకి పొట్టు అనేది చక్కగా ఊడిపోతుంది. పొట్టు ఊడిపోయిన తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత మందపాటి బాండీలో ఒక అర కేజీ, కేజీకి అర కేజీ కొలతండి. ఒక కప్పు, ఒక 2 కప్పులు వేరుశనగ పప్పులు తీసుకుంటే కప్పు బెల్లం వేసుకోండి. లేదా కొలత ప్రకారం అయితే కేజీ పప్పులు తీసుకుంటే అర కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. పాకానికి బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం అయితే వచ్చింది. బాగా గట్టిగా కాకుండా ఉండపాకం వస్తే సరిపోతుందండి. దీనికి కొంచెం టంగుమని సౌండ్ వచ్చే ఉండపాకం వస్తే ఇలా వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులన్నీ దీనిలో వేసేసుకుంటూ కొంచెం కొంచెం కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేస్తూ కలిపితే మనకి పప్పులంతటికీ కూడా ఆ పాకం అనేది చక్కగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకుంటూ ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు కలుపుకోవచ్చు. ఒకళ్ళే ఉన్నప్పుడైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకసారి కలుపుకుంటూ వేసుకుంటూ ఉండండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ముందుగా ప్లేట్కి నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ రాసి పెట్టుకోండి. పెట్టుకున్నాం కదా మనం ముందు, దానిలోకి ఇదంతా వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకి ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలాగ స్ప్రెడ్ చేసేయాలన్నమాట. లేకపోతే అది ఊరికనే బీసుకుపోతుందనమాట. బాగా జిగురు పాకం కాకుండా నేను చెప్పినట్టుగా ఈ విధంగా పాకం పట్టుకున్నారు అంటే పిల్లలు కూడా చక్క నీట్గా తినడానికి బాగుంటుందండి. టంగుమనే సౌండ్ వచ్చే పాకం కాకుండా ఇది ఓన్లీ ఉండపాకం మీద కొంచెం ముదురు పాకం, మనం చూపించాను కదా పాకం, ఆ విధంగా పడితే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్నగా కట్ చేసేసుకుని ముక్కలు ముక్కలు కావటానికి టర్న్ చేసేసుకోండి. ఇలాగ ఒక ప్లేటులోంచి ఒక పేపర్ వేసుకుని ఇలా టర్న్ చేసుకుని ఇదిగోండి మనకి పల్లి చెక్క లేదా పల్లి టిక్కీ రెడీ అయిపోయింది. చాలా చాలా సాఫ్ట్గా చక్కగా తినడానికి వీలుగా స్వీట్ సరిపోయి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుని పిల్లలకి స్కూల్ నుంచి రాగానే అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. పెద్దవాళ్ళకు కూడా ప్రోటీన్ కావాలి కదా, ఇలాగ చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి thank you for watching.